Hi friends, welcome to our channel. ఆలోచిస్తూ ఉంటుంది మహాలక్ష్మి, గౌతమ్ ఇద్దరూ కూడా. ఇప్పుడు సీత చెబితే కానీ మిథున నన్ను పెళ్లి చేసుకోనని అంటుంది. నేను మంచివాడినని ఎలా సర్టిఫికేట్ ఇస్తుంది సీత? నా మీద ఎంతో కోపంగా ఉంటుంది. సీతకి నాకు ఎప్పుడు పడేదే కాదు. అలాంటిది ఇప్పుడు నన్ను పెళ్లి చేసుకోమని మిథునకి ఎంత చెప్తుంది అని ఆలోచిస్తూ మాట్లాడుకుంటూ ఉంటారు. లేదు, రామ్ చెప్తే ఎలాగైనా సరే సీత వింటుంది. రామ్ చెప్పమని చెప్పాడనుకో, సీత ఖచ్చితంగా ఇక మిథునకి నీ గురించి మంచిగా చెప్తుంది, పెళ్లి చేసుకోమని మంచి సర్టిఫికేట్ ఇస్తుంది. కాబట్టి మనం వెళ్ళి రామ్ని బ్రతిమలాడి మాట్లాడుకుందాం అని చెప్పి అందరూ డిసైడ్ అవుతారు. రామ్ ఇంటికి వచ్చేసరికి అందరూ ప్లాన్ వేసుకొని ఉంటారు. ఇక రామ్ కిందకి రావటంతో రామ్ నీతో మాట్లాడాలి అని మహాలక్ష్మి చెబుతూ ఉంటుంది. ఏంటి పిన్ని, ఏమైంది అని అడగటంతో నిన్న మిథున ఇంటికి వచ్చింది. ఇంటికి వచ్చి ఇలాగా గౌతమ్ని పెళ్లి చేసుకోవటానికి తనకి ఏ ఇబ్బంది లేదంట. కానీ బయట గౌతమ్ గురించి అందరూ ఏదో చెడుగా మాట్లాడుకుంటున్నారని, సీత తన గురించి ఏదేదో చెబుతుందని చెప్పింది మిథున. కాబట్టి ఇప్పుడు సీత చెప్పితే మిథున గౌతమ్కి పెళ్లి చేసుకుంటుందంట. నువ్వే ఎలాగైనా సీతతో మాట్లాడి ఒప్పించి నువ్వు మంచి సర్టిఫికేట్ ఇప్పించాలి అని చెప్పడంతో ఇక రామ్, అదేంటి పిన్ని, నాకు ఎటువంటి సంబంధం లేదు ఈ విషయానికి. ఎందుకంటే సీత నేనేం చెప్పినా వినే పరిస్థితిలో లేదు పిన్ని. చెప్పాను కదా, నేను నిన్న ఇంటికి వెళ్ళి సీతని రమ్మని బ్రతిమలానా ఇక్కడికి రానని చెప్పింది. కాబట్టి ఇప్పుడు నేను చెబితే మాత్రం గౌతమ్ని పెళ్లి చేసుకోమని మిథునకి చెప్తుందా సీత? ఎట్టి పరిస్థితులను చెప్పదు. కాబట్టి నేనేం చేయలేను అని చెప్తూ ఉంటాడు. లేదు రామ్, ఎలాగైనా నువ్వు చెప్పాలి అని అడుగుతూ ఉంటుంది మహాలక్ష్మి. గౌతమ్ అయితే బ్రతిమలాడుతూ ఉంటాడు రామ్ని, ప్లీజ్ బ్రో చెప్పు, సీతని ఎలాగైనా ఒప్పించు అని అడుగుతూ ఉంటాడు. ఇక అప్పుడు చలపతి అయితే ఇక సచ్చినా సీత చెప్పదు కాబట్టి అలాగా మిథునకి గౌతమ్కి పెళ్లి జరగనే జరగదు అని అనటంతో మహాలక్ష్మికి కోపం వస్తూ ఉంటుంది. లేదు, అలా ఎట్టి పరిస్థితుల్లో జరగటానికి వీల్లేదు. ఖచ్చితంగా ఇప్పుడు మనం రామ్ వెళ్ళి చెప్పాలి, సీత ఒప్పుకోవాలి. కాబట్టి నేను ముఖర్జీ గారితోటి వియ్యం అందుకోవాలి, మిథున ఈ ఇంటి కోడలయ్యి తీరాల్సిందే అని గట్టిగా చెప్తూ ఉంటుంది. కానీ ఇక రామ్ అంటాడు, లేదు పిన్ని, ఈ విషయంలో మాత్రం నేను ఏమీ చెయ్యలేను, ఎలాంటి సహాయం సీతతో నేను ఎలాంటిది మాట్లాడలేను. మీకు చేతనైంది మీరు చేసుకోండి, కావాలంటే మీరు వెళ్ళి మాట్లాడుకోండి, సీతతోటి మీరే ఒప్పించుకోండి, సీతని వెళ్ళి మిథునకి చెప్పమని అడగండి, అప్పుడు సీత ఒప్పుకుంటుందేమో వెళ్ళి ట్రై చేయండి, నేను మాత్రం ఏమీ చెయ్యలేను, నన్ను వదిలేయండి అని చెప్పి వెళ్ళిపోతాడు. ఇకప్పుడు మహాలక్ష్మి ఇటు గౌతమ్ కంగారు పడుతూ ఉంటారు. ఇప్పుడు ఏం చేయాలి? రామ్ బ్రో ఎటువంటి సహాయం చేయనంటున్నాడు, సీతతో మాట్లాడనంటున్నాడు.
మిథున ఇప్పుడు సీతతో చెప్పకపోతే నా పెళ్ళి ఒప్పుకోదు ఎలా అని అడుగుతూ ఉంటాడు, గోల చేస్తూ ఉంటాడు. ప్లీజ్ పిన్ని, ఏదో ఒకటి చెయ్యి, నువ్వే ఏదో ఒకటి, మనమే వెళ్ళి సీతతో మాట్లాడదాము, అప్పుడు చచ్చినట్టు సీత ఒప్పుకుంటుంది, ఈ సీతని మనమే ఇంటికి తీసుకుని వద్దాం అని గౌతమ్ మహాలక్ష్మి మాట్లాడుకుంటూ ఉంటారు. రామ్ పిలిస్తేనే ఇంటికి రాలేదు, అలాంటిది మనం పిలిస్తే ఆ సీత ఇంటికి వస్తుందా? నీ గురించి మిథునతో మాట్లాడుతుందా? నాకైతే గ్యారంటీ లేదు అని అనటంతో ఏదో ఒకటి చేసి సీతని ఒప్పిద్దాం అని ప్లాన్ చేస్తూ ఉంటుంది. ఇంకా మహాలక్ష్మి ఇటు గౌతమ్ సీత దగ్గరికి బయలుదేరి వెళ్తూ ఉంటారు. అక్కడ సీత రేవతి ఇంట్లో బట్టలు ఉతుకుతూ ఆరేస్తూ ఉంటుంది. సీత ఎక్స్పెక్ట్ చేస్తూనే ఉంటుంది ఎలాగైనా మహాలక్ష్మి కాళ్ళ బేరానికి వస్తుందని.